BODHI ప్రేక్షకులకు నమస్సులు. మాకు అత్యంత ఆప్తులు, గురు సమానులు, విశ్రాంత Tekkali high school head master Shri Pappu Hanumantharao గారు వారు చదివిన పుస్తకాల గురించి తరచూ ఫోన్లో విశ్లేషణ చేస్తూ ఉంటారు. అదేవిధంగా కొన్ని కొన్ని మంచి అంశాలను వాయిస్ మెసేజ్ ద్వారా కూడా పంపిస్తూ ఉంటారు. అలాగా పంపించిన వాటిలో నిన్నను పంపించిన యోగ వాసిష్ఠ సంగ్రహం అన్న పుస్తకం గురించి ఆయన మాటలు విన్న తర్వాత దానికి ముందు మాటగా కొన్ని విషయాలు చెప్పి ఆ తర్వాత మాస్టర్ యొక్క వాయిస్ మెసేజ్ని యథాతథంగా ఈ వీడియో ద్వారా మీకు అందించే చిన్న ప్రయత్నం. ఈ మాటలు చెప్పడానికి కారణం, యోగ వాసిష్టం అంటే తెలియని వారు చాలామంది ఉంటారు. అదేవిధంగా విశ్వామిత్రుడు, వశిష్ఠుడు అన్న మాటలు చెప్పినప్పుడు కూడా ఎవరు వారు అని చెప్పి నేటి తరం అడిగినా ఆశ్చర్యపోనక్కర్లేదు. అది వాళ్ళ తప్పు కాదు, వాళ్ళని ఆ విధంగా మనం తర్ఫీదు ఇవ్వలేకపోతున్న మన తప్పు. దానికోసమే పప్పు హనుమంతరావు గారి ఆంతర్యాన్ని గ్రహించి ముందు మాటలుగా కొన్ని విషయాలు చెప్తామని. సహజంగా ఎదుటి వాళ్ళు మనం అనుకున్నట్లుగానే ప్రవర్తించాలి, మనం అనుకున్నట్లుగానే చేయాలి అని చెప్పి ఆశిస్తుంటాం. అలా కాని పక్షంలో వారితో విభేదిస్తుంటాం, కొన్ని కొన్ని సందర్భాల్లో ద్వేషిస్తుంటాం, మరికొన్ని సందర్భాల్లో ఆ ద్వేషం పగగా మారుతుంది. మరీ తీవ్ర స్థాయికి చేరినప్పుడు ఆ పగ ప్రతీకారంగా కూడా మారుతుంది. అట్లాంటి సంఘటనే విశ్వామిత్రుడు వశిష్ఠుడి మధ్య జరిగింది. కానీ మనం అవతల వ్యక్తిని శత్రువుగా కాకుండా అవతల వ్యక్తిలో గొప్పతనాన్ని మనం గుర్తించి ఆ గొప్పతనాన్ని అవతల వ్యక్తికి తెలియజేస్తే అనేక ఆవిష్కరణలు దాని నుంచి ఉద్భవిస్తుంటాయి. అట్లాంటి ఆవిష్కరణే విశ్వామిత్రుడి నుంచి గాయత్రి మంత్రం వచ్చేలా చేసింది, అనేక యోగ రహస్యాలు తెలియజేసేలా చేసింది. అదేవిధంగా వశిష్ఠులు విశ్వామిత్రుడి గురించి తెలుసుకునేటప్పుడు కూడా మరొక ఆసక్తికర అంశం, ఎవరైతే మనల్ని శత్రువుగా భావించి ప్రతీకారం తీర్చుకుంటామో అట్లాంటి అవతల వ్యక్తి ఆ ప్రతీకారం తీర్చుకోవాలనుకున్న విశ్వామిత్రుడికి బ్రహ్మర్షి అని సంబోధించాడు అంటే వశిష్ఠుల వారి యొక్క గొప్పతనం ఏమిటో మనం తెలుసుకోవచ్చు. అంతటి గొప్ప వ్యక్తి కాబట్టి ఆ వశిష్ఠుల వారు రాముల వారికి తండ్రి అయిన దశరథుడికే కాదు, మొత్తం వారి వంశానికి కులగురువుగా నేటికి పూజించబడుతున్నారు. ఈ సంఘటన నుంచి మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, మనం శత్రువుగా భావించే అవతల వ్యక్తిని శత్రువుగా కాకుండా వారిలో కూడా మంచి గుణాలను మనం గుర్తించి వారిని ప్రశంసిస్తే అవతల వ్యక్తిలో ఉండే ఆ క్రూరత్వం పోయి దివ్యత్వం వస్తుంది అన్నదానికి నిదర్శనం. ఇప్పుడు పప్పు హనుమంతరావు గారు నాకు యోగ వాసిష్ఠ సంగ్రహం గురించి పంపించిన ఆ వాయిస్ మెసేజ్ను మీకు వినిపిస్తాను.
అందరికీ నమస్కారం. మధ్యన చాలా కాలం కిందట మా మా నాన్నగారికి శిష్యులైనటువంటి కందిపు రమణమూర్తి గారని ఆర్మీలో పనిచేసేవారు. ఆయన ఈ భారత భాగవత భగవద్గీతకు సంబంధించిన గ్రంథాలు ఎవరైనా రాస్తే వారికి ఆర్థిక సాయం ఇచ్చి ప్రచురించడం చేస్తుంది. ఆ ప్రచురించిన సం గ్రంథాల్లో మాస్టర్ గారి కొడుకును కదా అని నాకు పంపిస్తుంది.
అలా పంపించిన వాటిలో బుద్ధ చరిత్ర ఒకటి అంతగా యోగ వాసిష్ఠ సంగ్రహం అని రత్నాకరం బాలరాజు గారు, డాక్టర్ రత్నాకరం బాలరాజు అనంతపూర్లో ఉంటుంటారు. ఆయన రాజ రచించిన యోగ వాసిష్ఠ సంగ్రహం అంటే మూలానికి అర్ధ వివరణ ఇచ్చినటువంటి పుస్తకం అది, అది ఇచ్చారు. అయితే అందులో మీకు వశిష్ఠుడు విశ్వామిత్రుడి గురించి కొత్సార్చిన అనుబంధంగా విశ్వామిత్రుడు వశిష్ఠుడి మధ్యలో ఉండేటువంటి వైరం, దాని ఫలితం, అదే వశిష్ఠుడి యొక్క విశ విశాల హృదయం గురించి ఒక చక్కని విషయాన్ని వివరించారు. మనకి తెలుసు బాలకాండలో విశ్వామిత్రుడికి వశిష్ఠుల వారికి జరిగిన ఘర్షణ ఎంతవరకు వెళ్ళింది, తర్వాత వశిష్ఠుల వారి చేత మొత్తాన్ని బ్రహ్మర్షి అనిపించుకోవాలని వారు అనేటువంటి పట్టుదలతో ఆయన చేసినటువంటి తపస్సు, ఆ వివరాలన్నీ బాలకాండలో మనకు తెలుసు. ఇక్కడ ఈయన ప్రస్తావించింది ఏంటి అని అంటే చాలా అద్భుతమైనటువంటి విషయం. నాడు ఇంత యుద్ధం విశ్వామిత్రుడు వశిష్ఠుడి పుత్రులు అందరినీ చంపేసిన తర్వాత విశ్వామిత్రుడు తపస్సు చేసుకుంటూ ఒకసారి రాత్రిపూట వశిష్ఠుడు ఉన్న ఆశ్రమం దగ్గరికి వస్తాడు. అతను వచ్చిన ఉద్దేశం ఇక్కడ ప్రస్తావించటం వశిష్ఠుడిని ఎలాగైనా చంపేద్దాం అనే ఉద్దేశంతో వచ్చినట్టుగా చెప్తారు. అది సరే, అది సన్ మనకు తెలీదు. కానీ ఆ విశ్వామిత్రుడు వచ్చి వశిష్ఠుడు ఇప్పుడు ఏం చేస్తూ ఉంటాడో అని చూడడానికి వచ్చిన పరిస్థితిలో వశిష్ఠుడు చెప్పినటువంటి విషయాలు అద్భుతమైనటువంటి విషయాలు. వశిష్ఠుడు వధించు నిమిత్తమై ఆశ్రమానికి తెచ్చిన అంట. అది చంద్రికా మనోజ్ఞ నిశా సమయం. అప్పుడు మహర్షి తన ధర్మపత్ని అరుంధతితో ఇట్టి వెన్నెల రాత్రి యందు తపమున భగవంతుని సంతుష్టి చేయుటకు ప్రయత్నించుతున్న విశ్వామిత్రుడు ఎంతటి భాగ్యశాలియో అని ప్రశంసిస్తాడు. విశ్వామిత్రుడేమో ఒక దురుద్దేశంతో వస్తే విశ్వామిత్రుడు ఎలాంటి తపస్సు చేస్తూ ఉంటాడో, ఎంత పట్టుదలతో చేస్తూ ఉంటాడో అని చెప్పేసి ఆయన తపస్సుని ప్రశంసిస్తున్నాడు. అంత మంచి వెన్నెల వేళలో విశ్వామిత్రుడు ఎలాంటి తపస్సు చేస్తూ ఏకాంతమైన సైతము శత్రువైనను తనను ప్రశంసించుట చున్న మహాపురుషుని ఎడల తన పాపచింతనకు విశ్వామిత్రుడు పశ్చాత్తాపుడయ్యాడు అని ఇది సమ్యక్ దర్శన లక్షణము అంట. ఇదే విషయాన్ని వివేకానంద స్వామి వివేకానంద స్వామి గురించి చాలామంది చదివితే తెలుస్తాయి ఇలాంటి విషయాలు. ఆయన ఈ ఉండేటువంటి విష ఎంత ఎన్ని విషయాల్లో ఆయన ఎంత గొప్పవాడు, ఎంత చదివాడు, ఎంతలాగా అర్థం చేసుకున్నాడో తెలుస్తుంది. ఆయన నివేదితతో ఒకసారి కథ చెప్తాడు.
I can give. ఆయన నివేదితకి ఒకసారి he told us the story of Vasishtha and Vishwamitra. Is poring intently over some precious pages written by his great rival. ఆ మహానుభావుడు విశ్వామిత్రుని పొగడడం ప్రారంభిస్తాడు. ఇది స్వామీజీ చెప్తారట నివేదిత. స్వామీజీ ఎప్పుడు ఏంటంటే ఎవరో తన దగ్గర ఉండే శిష్యులతో అనేకమైనటువంటి కథలు చెప్తూ ఎలా ప్రవర్తించాలి, ఎలా ఉండాలి మనం అనేటువంటివి చెప్పినటువంటి విషయాలు చాలా అద్భుతంగా ఉంటాయి. అండ్ కంప్లీట్ వర్క్స్ చదివినా లేదా the life of Swami Vivekananda by his Eastern and Western disciples చదివినా మనకి ఇవి తెలుస్తూ ఉంటాయి. ఇంత చక్కటి విషయాలు మీతో పంచుకోవడానికి అదొక అదృష్టంగా భావిస్తూ సెలవు తీసుకుంటాను.